నిజామాబాద్ జిల్లా సిరికొండ సొసైటీ చైర్మన్ గా చెల్లం గంగాధర్, వైస్ చైర్మన్ గా సాయిరి నర్సయ్య ఎన్నికయ్యారు. ఈ మేరకు వీరితో డీసీఓ శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేయించారు. డైరెక్టర్లు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో నూతన అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవికి ఎన్నిక నిర్వహించినట్లు డీసీఓ శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ పాలకవర్గ సభ్యులు, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బాకారం రవి తదితరులు పాల్గొన్నారు.
తీర్మానం ఉందో ఆ అవిశ్వాస తీర్మానంపై చర్చ మరియు ఎంపిక పర్పస్ అంటే దానికి అనుకూలమా ప్రతికూలమా అనే దాని మీద మనం ప్రత్యేక సమావేశం తొమ్మిది రెండు ఇరవై నాలుగు నాడు నిర్వహించుకున్నాము. నిర్వహించుకొని ఆ రోజు కోరము మెజారిటీ వచ్చినందున యాక్చువల్గా అవిశ్వాస తీర్మానం అనేది ఏదైతే ప్రవేశపెట్టబడిందో అది నెగ్గింది. కానీ అబౌట్ వన్ ఓ క్లాక్ మనకు హైకోర్టు నుండి హైకోర్టులో పిటిషన్ ఆల్రెడీ పెండింగ్ ఉంది కాబట్టి మనకు ఫైనల్ ఉత్తర్వులు ఇస్తూ పదిహేను రెండు ఇరవై నాలుగు దాకా మీరు డిక్లేర్ చేయొద్దు, ప్రొసీడింగ్స్ ఇవ్వద్దు, ఆర్డర్స్ ఇవ్వద్దు, దాన్ని ఆ రిట్ అప్పీల్ కూడా డిస్మిస్ చేసింది. యాక్చువల్గా సహకార సంఘాల చట్టం సెక్షన్ సెవెంటీ సిక్స్ ప్రకారంగా కోఆపరేటివ్ ట్రిబ్యునల్ ఉంది. ఏదన్నా ఇలాంటి ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఆ ట్రిబ్యునల్లో వాళ్ళు అప్పీల్ దాఖలు చేసుకోవచ్చు అనే డైరెక్షన్ తోటి రిట్ అప్పీల్ కూడా కోర్టు డిస్మిస్ చేసింది. అదే రోజు.